మామిడిపాలెంలోని రెడ్డి హాస్టల్ వద్ద ఉన్న దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి టీడీపీ జెండాలు కట్టడాన్ని వైసీపీ పార్లమెంట్ నియోజకవర్గ సమన్వయకర్త చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. ఒంగోలులోని వైసీపీ జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఒంగోలులో అన్నదమ్ముళ్ల ఆధిపత్య పోరులో కొంతమంది ఈ ఘటనకు పాల్పడ్డారని ఆరోపించారు. గతంలో ఎప్పుడూ లేని సంప్రదాయాన్ని తెలుగుదేశం పార్టీ తీసుకొస్తుందని మండిపడ్డారు. తమ పార్టీ నాయకులు కార్యకర్తల మనోభావాలు దెబ్బతినేలా చేస్తే రానున్న రోజుల్లో పరిణామాలు చాలా దారుణంగా ఉంటాయని హెచ్చరించారు. దీనికి పాల్పడిన వారిపై పోలీసులు కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. సమావేశంలో వైసీపీ ఒంగోలు నియోజకవర్గ సమన్వయకర్త చుండూరి రవిబాబు, రాష్ట్ర అధికార ప్రతినిధి బత్తుల బ్రహ్మానందరెడ్డి, నగర అధ్యక్షులు కటారి శంకర్, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు బొట్ల సుబ్బారావు, జిల్లా మహిళా అధ్యక్షురాలు దుంప రమణమ్మ, కెవి రమణారెడ్డి, దాసరి కరుణాకర్, చిన్న పిగిలి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఒంగోలులో నిన్న జరిగినటువంటి ఒక కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ చెందినటువంటి వారు వైఎస్ఆర్ విగ్రహానికి అవమానం జరిగేలా వ్యవహరించడం, జెండాలు కట్టడం ఇది కరెక్ట్ విధానం కూడా కాదు. వైఎస్ఆర్ గారు అందరికి ఆరాధ్య నాయకుడు. వైఎస్ఆర్ గారు ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు ప్రాణాలు కాపాడాలని వన్ నాట్ ఎయిట్ తీసుకొచ్చిన వ్యక్తి, అనారోగ్యంతో ఊరు చనిపోకూడదని ఆరోగ్యశ్రీ తీసుకొచ్చిన వ్యక్తి. ఇక్కడ ప్రజలు, ఒంగోలు ప్రజలు క్షమించరు, ఒంగోలు ప్రజలు అంగీకరించరు. అట్లాంటి అందరూ కూడా తెలుసు. వాళ్ళందరి మీద పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కేసులు నమోదు చేయాలి, వాళ్ళందరి మీద కూడా ఖచ్చితంగా అరెస్టులు చేయాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రకరకాల కారణాలతో, అసత్యపు హామీలతో, ఈవీఎంలతో రకరకాల కారణాల వల్ల ఓడిపోయి ఉండొచ్చు తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీల కన్నా బలంగా ఉన్నారు, ఉంటారనే విషయాన్ని కూడా గుర్తించుకోవాలని తెలియజేస్తున్నా. ఎవరు ఉన్నా ఎవరు వెళ్ళినా పార్టీ మరింత బలపడుతుందే తప్ప పార్టీ ఇప్పుడు ఎప్పుడు బలహీన పడదని కూడా తెలియజేస్తున్నా.
వెళ్ళిపోతూ ఉంటే పార్టీ ఎలా బలపడుతుంది?
నా ఇది కార్యక ఇది ప్రజల పార్టీ. ప్రజ ఒకే ఒక ఎంపీ జగన్మోహన్, ఒకే ఒక ఎమ్మెల్యేతో పుట్టిన పార్టీ ఇది. లాక్కున్న పార్టీ కాదు, ఇంకో పార్టీని తీసుకున్న పార్టీ కాదు. మా పార్టీ సహకరించకపోతే ఆ కోర్టు వ్యవహారాలు మొత్తం చూసింది వైఎస్ఆర్సీపీ. ఆ విషయం ఆయనకి ఇంచు ఇంచు కోర్టు వ్యవహారాలు చూసింది వైఎస్ఆర్సీపీనే. ఆ మాట వాసన్నకు కూడా స్పష్టంగా తెలుసు. కాబట్టి పోరాటం ఊపిరిగా బతికే మా పార్టీ కేసులకు గోదానుకు ఎవరు కూడా ఆలోచన చేయరు, భయపడే పార్టీ ఇప్పటికీ కాదు, ఇప్పటికీ.